So dear leaders, this all are the newly launched product. ఈరోజు మనకి లాంచ్ చేయడం జరిగింది. More than twenty plus products అనేది ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మీరు అన్నీ చూస్తున్నారు. ఇవి ఏదైతే చూస్తున్నారో మనకి face wash and face creams and face packs ఏవైతే ఉంటుందో న్యూ కలర్లో మనకి వచ్చింది, న్యూ ప్యాకింగ్లో వచ్చింది. యాజ్ వెల్ యాజ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఆర్గానిక్ తూర్ దాల్, ఆర్గానిక్ బాస్మతి రైస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా చాలామంది డిమాండ్ ఏముందంటే పర్ఫ్యూమ్స్ అనేది చాలా బెటర్గా రావాలి. సో పర్ఫ్యూమ్స్ వచ్చింది. నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తే కనుక పర్ఫ్యూమ్స్తో పాటు డిటర్జెంట్ లిక్విడ్ చాలామంది అడిగారు, డిటర్జెంట్ లిక్విడ్ కూడా వచ్చింది. అకైషోనా అకైషోనా ప్లస్ న్యూ ప్యాకింగ్లో విత్ వర్క్ వాల్యూతో రావడం జరిగింది. నెక్స్ట్ మీరు చూస్తున్నారు హెయిర్ ఆయిల్లో బ్రాహ్మీ హెయిర్ ఆయిల్ అని ఒకటి వచ్చింది. ఫేస్ టోనర్ వచ్చింది. డే క్రీమ్, నైట్ క్రీమ్ మనకి లాంచ్ అయింది. అదేవిధంగా లిక్విడ్ లిప్స్టిక్ ఇక్కడ మీరు చూడొచ్చు, లిక్విడ్ లిప్స్టిక్ మనకి లాంచ్ చేశారు. అగరబత్తి లాంచ్ చేశారు కొత్తగా. పౌడర్స్ కానివ్వండి, then మనకి నరిప్రియ పెడియా సత్వా అండ్ గ్రీన్ రిచ్ టీ కూడా మనకి వచ్చింది. అండ్ మనకి సెవెన్ టైప్ ఆఫ్ అయితే మనకి అగరబత్తి లాంచ్ చేయడం జరిగింది ఫ్రెగ్నెన్స్ తోటి. స్పిరులినాకి మనకి న్యూ ప్యాకింగ్ అనేది రావడం జరిగింది. సీబక్థార్న్కి న్యూ ప్యాకింగ్ రావడం జరిగింది. వెరీ వండర్ఫుల్ అన్ని ప్రోడక్ట్ కూడా మనకి వచ్చింది. వన్స్ అగైన్ జస్ట్ మీరు ఒక లుక్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్రోడక్ట్స్ అన్ని కూడా. సో వెరీ సూన్ ఇవి మన అందరికీ రాబోతుంది. మీ బిజినెస్ని రాకింగ్ చేయడానికి నెక్స్ట్ వన్ మంత్ లోపల ఈ పెద్ద బిజినెస్ చేయడానికి బాగా బాగా హెల్ప్ అవుతుంది. Thank you.